M NEWS కి స్వాగతం. ఆనపర్తి నియోజకవర్గం ADB రోడ్డు దుస్థితిపై MLA నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మాట్లాడారు. రోడ్డు అధ్వాన స్థితిలో ఉండడానికి కారణం YCP అధినేత జగన్ మాత్రమేనని, గత 5 సంవత్సరాల పాలన పాపాల కారణంగా రోడ్లకు ఈ దుస్థితి దాపురించిందని దుయ్యబట్టారు. ఆనపర్తి MLA నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ADB రోడ్డును ఈ రోజు తమ నాయకులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా MLA నల్లమిల్లి మీడియాతో మాట్లాడారు. 2014, 2019 టీడీపీ హయాంలో ADB రోడ్డుకి 50 కోట్లు మంజూరు చేస్తే తర్వాత వచ్చిన జగన్ ప్రభుత్వం కక్షతో కాంట్రాక్టర్కే బిల్లులు ఆపుచేసిందన్నారు. ADB రోడ్డుపై ప్రయాణం దుర్భరంగా మారిన పరిస్థితుల్లో కాంట్రాక్టర్ అధికారులు ముఖ్యమంత్రితో మాట్లాడాలన్నారు. వర్షాలు ఏకదాటిగా కురుస్తున్న నేపథ్యంలో ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా కొంతమేర మరమ్మతులు చేయమని కాంట్రాక్టర్ మరియు ఏఎంపీ అధికారులను కోరామన్నారు. వర్షాలు తగ్గిన వెంటనే పూర్తి స్థాయిలో పనులు మొదలుపెట్టి డిసెంబర్ నాటికి పూర్తి చేసేందుకు ప్రయత్నం చేస్తున్నామన్నారు.
అందరికీ నమస్కారం. ఇవాళ ADB రోడ్డు పరిస్థితి అధ్వానంగా తయారైన పరిస్థితి చూస్తూ ఉన్నాం. గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి పరిపాలన వలన చేసిన పాపాల వలన ఇవాళ ప్రజలు ఈ విధమైన నరకయాతన అనుభవించే పరిస్థితి వచ్చింది. మరి అతి చక్కగా ఉన్న ADB రోడ్డుని మరింత అభివృద్ధి చేస్తామని గత ప్రభుత్వ హయాంలో 2014 నుంచి 19 హయాంలో నిధులు మంజూరు చేస్తే పార్టీ పక్షపాతంతో ఇవాళ ఎవరైతే ఇక్కడ కాంట్రాక్టర్కి చేసిన వర్క్కి బిల్లులు లేకుండా దాదాపు 50 కోట్ల రూపాయల బిల్లులు నిలుపుదల చేయడంలో వారు గత్యంతరం లేని పరిస్థితుల్లో పనులు ఆపేయడం జరిగింది. దాదాపుగా R&B శాఖకి రాష్ట్ర ప్రభుత్వం R&B శాఖ నుంచి కాంట్రాక్టర్లకి 2500 కోట్ల రూపాయలు చెల్లించాల్సి ఉంది. దానివల్ల రాష్ట్రంలో ఏ పరిస్థితి దాపరించింది అనేది మా అందరికీ తెలుసు. అన్నిటికన్నా దారుణంగా ఈ ADB road పైన ప్రయాణం నరకయాతనలా మారింది. మరి ముఖ్యమంత్రి గారిని కూడా సంప్రదించడం జరిగింది. మరి అదేవిధంగా ఈ కాంట్రాక్టర్ గారిని కూడా సంప్రదించడం జరిగింది. అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది. మరి కొంత వెసులుబాటు ఇచ్చేయడానికి ముఖ్యమంత్రి గారు కూడా అంగీకరించారు. మొత్తంగా 2500 కోట్ల రూపాయలు కాంట్రాక్టర్లకు బకాయిన పరిస్థితిలో తక్షణ సాయం కింద దాదాపు 300-400 కోట్ల రూపాయలు కాంట్రాక్టర్లకి విడుదల చేసి పెండింగ్లో ఉన్న పనులన్నీ మొదలు పెట్టించాలనేది ముఖ్యమంత్రి గారు సూత్రప్రాయంగా అంగీకరించారు. దానికి కాంట్రాక్టర్స్ కూడా ఒప్పుకున్నారు. ఈ పరిస్థితుల్లో వర్షాలు విపరీతంగా ఉండడం, మరి ఇబ్బందుల పరిస్థితుల్లో కనీసం కొద్దిగా ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా అయినా వెసులుబాటు కల్పించమని అధికారులు కానీ కాంట్రాక్టర్లు కానీ కోరడం జరిగింది. తప్పనిసరిగా ఆ విధంగా పనులు మొదలుపెట్టించి వర్షం తగ్గిన వెంటనే వేగవంతం చేసి డిసెంబర్ నాటికి పూర్తి స్థాయిలో ఈ పని పూర్తి చేయాలనేది సూత్రప్రాయంగా నిర్ణయించుకోవడం కూడా జరిగింది. తొందరలోనే ముందుగా ప్యాచ్ వర్క్ మొదలుపెట్టడం జరుగుతుంది. ఇది జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పిదాల వల్ల ఇవాళ ప్రజలు ఎంత దుర్భరమైన పరిస్థితి అనిపిస్తూ ఉన్నారు. ఏ రోడ్డు చూసినా ఇదే పరిస్థితి. ఏడీబీ రోడ్డు పైన స్కిడ్ అయ్యేది, రోడ్డు నునుపుకి తట్టుకోలేక వెహికల్ స్కిడ్ అయ్యే పరిస్థితి నుంచి ఇవాళ వెహికల్ ప్రయాణం చేయాలంటే ప్రయాణం చేయలేని పరిస్థితికి రావడం ఇది జగన్మోహన్ రెడ్డి ఘనతని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news subscribe చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.